మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో బనగానపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు భారీ కేకు కట్ చేసి వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థికంగా కుంగిపోయి అభివృద్ధి అగమ్యగోచరంగా తయారై శాంతి భద్రతలు క్షీణించిపోయిన ఒక రాష్ట్ర ప్రగతిని పునర్జీవింప చేయడం చంద్రబాబు లాంటి దార్శనికుడికి మాత్రమే సాధ్యం. నాలుగో పర్యాయం సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న చంద్రబాబు విజన్, పనిలో చూపే ఉత్సాహం అద్భుతం. భవిష్యత్తును ముందుగానే అంచనా వేయడం, వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకం. వజ్రోత్సవ జన్మదిన శుభ సమయాన సీఎం చంద్రబాబుకు సంపూర్ణ ఆయుష్, ఆనందాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు వసతులు ఎలా ఉన్నాయని కనుక్కొని వారి యోగక్షేమాలు తెలుసుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మీకమ్మా మొదటి కాకపోయినా చాలా
కాదు, చంద్రబాబు నాయుడు గారు కనమంటున్నారు కదా,
అప్పుడు ఆయన వద్దంటున్నాడు, ఇప్పుడు కలమంటున్నాడు.
అదే అంటున్నారు మా జనాలు. ఆపరేషన్ చేయించుకోమంటే అదే అంటారు.
లేదా కరెక్టే తల్లి, అందుకే ఆయనకు అందరికి అమ్మ కూడా ఇస్తాడు, మళ్ళీ ఇట్లా చెప్తున్నాడు మనుషులు అంటే. నమస్కారం. ఈరోజు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, మా యొక్క ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి దేవుడు ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యాన్ని, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని, వారికి అన్నీ అనుకూలించే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు యావత్ భారతదేశమంతా కూడా ఒక నాయకుడికి వెళ్ళి చూస్తూ ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఈ యొక్క రాష్ట్ర అనాథగా మిగిలిపోయినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలన గాడిలో పెట్టి, ఈరోజు ఏదైతే పోలవరం కానీ రాజధాని నగరం లేని ఒక రాజధానిని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టి ఈరోజు నిర్మించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు సమైక్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధిని కానీ సమానంగా చేయాలనేటువంటి ఉద్దేశం.